సార్, చెప్పండి సార్. సార్, దీని గురించి వివరించండి సార్.
ఇది కేజీ సేల్ అండి. ఎవ్రీ ఇయర్ ఆషాఢ మాసంలో పెడతాము. ఆషాఢం శ్రావణంకి స్పెషల్ ఎఫెక్ట్ అనమాట. బీసెంట్ రోడ్లో కేజీ సేల్ అంటే మన ఎస్వీఆర్ బ్రదర్స్లోనే.
Sir.
Okay, 599 KG, 499 KG, 599 KG, 699 KG.
Sir. Okay.
కేజీకి 3 శారీస్ వస్తాయి. మనం ఇచ్చే ఆఫరు ఎవరు ఇవ్వలేరు. అది స్పెషల్ ఆఫర్స్ అనమాట. ప్రతి సంవత్సరం ఆషాఢం శ్రావణం మా కస్టమర్లందరికీ స్పెషల్గా డిస్కౌంట్ ఇస్తాము ఆషాఢం సందర్భంగా. మా శారీస్ అంటే బీసెంట్ రోడ్లో ఎస్వీఆర్ బ్రదర్స్.
Okay sir, only ladies వేరేనా?
అంతా మెన్స్ వేర్లో 10 to 50%, kids wear 10 to 50%, ప్రతి దానికి డిస్కౌంట్ కంపల్సరీగా.
లేడీస్.
ఆషాఢం స్పెషల్ ఆఫర్ అన్నమాట.
ఓకే.
శారీస్లో అంతా 10 to 50%, పట్టు శారీస్ మీద 20, 30, 50%, వెస్ట్రన్ వేర్ పై మొత్తం అన్ని రకాలుగా స్పెషల్ డిస్కౌంట్లు ఇస్తున్నాం. ఈ ఓన్లీ ఆషాఢం శ్రావణం
ఆషాఢ ఓకే. దీనికే speciality gents, ladies, boys.
special. Gents wear, kids wear, men's wear, total family store.
Okay sir.
Family store అందరికీ ఆఫర్ ఉంటుంది.
Sir,
వాళ్ళకు ఉంది, వీళ్ళకి లేదు, లేడీస్కి ఉంది, మెన్స్కి లేదు అని లేదు. మొత్తం total family store, family offer.
ఎన్ని సంవత్సరాల నుంచి మీరు మెయింటైన్ చేస్తున్నారు సార్?
దాదాపు ఇది 10-12 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నాము.
ఓకే.
12 సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నాం. మన ఎవర్ గ్రీన్ బీసెంట్ రోడ్లో ever green SVR brothers.
Okay okay sir.
Okay,
Okay okay.
ఓ లోపలికి వెళ్ళి రౌండ్ వేసిన పోతుంది. ఇది KG sir, 499, 599. మీరు ఇటు సైడ్ వచ్చేసి
ఇవి rate sir?
KG 499, 599, 699
అన్ని కేజీలు లెక్కే.
కేజీలో.
రండి సార్.
తీసుకుంటారు.